హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గీతాంజలి. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే గుత్తివంకాయ కూర చారు. ముందుగా చింతపండు తీసుకొని నానబెట్టుకుందామండి. తర్వాత వంకాయలు నాలుగు వైపులు కట్ చేసుకొని ఆ చింతపండు రసం వంకాయల్లో యాడ్ చేసుకొని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని మరగబెట్టుకుందామండి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వంకాయలను సపరేట్ చేసి ఆ రసంతో చారు చేసుకుందామండి. గుత్తివంకాయ కోసం ప్రిపేర్ చేసిన పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని తర్వాత తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకొని తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని ఈ రసంలో ఆ తాలింపు వేసుకొని బాగా మరిగిన తర్వాత చారు అయితే కంప్లీట్ అయిపోతుందండి. తర్వాత గుత్తివంకాయ కోసం ముందుగా ఒక కళాయి తీసుకొని ఒక 2 స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకుందాం. బాగా వేగిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి అన్నీ పలుకులు కూడా వేసుకుందాం. అన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్ది మసాలా యాడ్ చేసుకుందాం. ఇలాచి 2, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, పువ్వుని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. మిక్సీలో నువ్వు ముందుగా వేగిన నువ్వులు కూడా యాడ్ చేసుకొని స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ ఆడేద్దాం. ఆడాక ఈ పేస్ట్ని ముందుగా రెడీ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలోకి ఈ పేస్ట్లు అన్నిట్లో పెట్టేసిన తర్వాత వీటిని తాలింపు పెట్టుకోవాలండి. ముందుగా కళాయి తీసుకొని తాలింపులు, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాక ఈ వంకాయలన్నీ కూడా యాడ్ చేసేయాలండి. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత బాగా ఒక 5 మినిట్స్ మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇది మొత్తం గ్రేవీ మొత్తం వంకాయ పట్టి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చారు గుత్తివంకాయ కూర రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. Thank you for watching.